నమస్కారం, నా పేరు గీత. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, సాధారణంగా ఇంటర్న్షిప్ అంటే చాలా శ్రమించాలి. వచ్చే స్టైఫండ్ కూడా అంతంతే. అదే ఒక్కరోజు పనిచేస్తే చాలు, లక్షల్లో సంపాదించే అవకాశం వస్తే ఎంత బాగుంటుందో కదా. మీకెప్పుడైనా అనిపించిందా? అయితే మీకో శుభవార్త. ప్రముఖ ఎఫ్ఎంసీజీ సంస్థ అచ్చం అలాంటి ఇంటర్న్షిప్నే తీసుకొచ్చింది. ఒక్క రోజులోనే లక్షలు సంపాదించొచ్చంటూ ప్రకటన విడుదల చేసింది. అది ఒక పదాన్ని సరిగ్గా పలకడం నేర్పిస్తే చాలట. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. బ్రిటానియా సంస్థ అర్ధచంద్రాకారపు ఆకృతిలో ఉండే క్రోసెంట్ను తయారుచేస్తోంది. అయితే సంస్థలోని ఉద్యోగులు ఈ పదాన్ని స్పష్టంగా పలకలేకపోతున్నారట. దీంతో సిబ్బందికి ఎలాగైనా ఈ పదాన్ని ఉచ్చరించడం నేర్పించాలనుకుంది. ఈ క్రమంలోనే ఆసక్తికరమైన ఇంటర్న్షిప్ ప్రోగ్రాంను తీసుకొచ్చింది. అయితే ఇది నెల రోజులో, వారం రోజులో అనుకుంటే పొరపాటే. కేవలం ఒక్కరోజు పనే. సంస్థలోని ఉద్యోగులకు ఆ పదాన్ని పలకడం నేర్పిస్తే చాలట. దీనికోసం ఏకంగా మూడు లక్షలు స్టైఫండ్ ఇస్తామంటూ ప్రకటించింది. ఈ ఉద్యోగానికి సంబంధించిన ప్రకటనను కంపెనీ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేసింది. పేరు, వయస్సు, ఇమెయిల్ తదితర వివరాలతో దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపింది. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ మార్చి పది. ఈ పదాన్ని సరిగ్గా ఎలా పలకాలో తెలిస్తే ఈ ఇంటర్న్షిప్పై ఓ లుక్కేయండి. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.